హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరమైన కరకరలాడే శనగపప్పు చేగోడీలను తయారు చేసుకుందాము. ఈ chegodilu చేసుడు పెద్ద కష్టమేం కాదు, మసాలకగా తొందరగా మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ శనగపప్పు chegodilu చేయడానికి నేను ఇక్కడ ఒక సగం కప్పు శనగపప్పు తీసుకొని ఇలా నీళ్ళు పోసుకొని ఒక 3 గంటల పాటు నానబెట్టుకున్నా. ఇక శనగపప్పు నానినాక దీనిలో ఉన్న నీళ్ళను పారబోసుకొని ఈ శనగపప్పును ఒక పొడి బట్ట మీద వేసుకొని దానిలో ఉన్న పచ్చిదనం అంతా ఒక బట్టతో తుడిచేసుకోవాలి. చూస్తున్నారు వీడియోలో అట్లా శనగపప్పును పచ్చిదనం లేకుండా బట్టతోటి మంచిగా తుడుచుకోవాలి. ఇక శనగపప్పులో తడిదనం పోయినాక ఈ శనగపప్పును తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. అట్లనే సగం కప్పు మైదాపిండి వేసుకోవాలి. వేసుకొని ఈ రెండు పిండిలు మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మనము కప్పున్నర పిండి తీసుకున్నాం కదా, అందుకని కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక ఒక చెంచాడు కారం వేసుకోవాలి. అట్లనే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. ఇక మీకు ఫుడ్ కలర్ వేసుకునేది ఉంటే వేసుకోర్రి, ఇష్టం లేకుంటే వేసుకోకుర్రి. అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు, చిటికడంత వాము, ఒక చెంచాడు నూనె కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద ఈ నీళ్ళను బాగా మరగనియ్యాలి. ఇక నీళ్ళు బాగా మరిగినాక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే మనం ఇలా పిండి పోసుకుంటాం, పిండి పోసుకున్నాక ఉప్పు వేసుకోరాదు. ఇక ఉప్పు సరిపోయి నీళ్ళు మంచిగా మరిగినాక ఇప్పుడు ఈ నీళ్ళల్లా మనం కలుపుకున్న పిండిని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఈ పిండి వేడి ఉంటుంది కదా, కొద్దిసేపు చెంచాతోటి కలుపుకోవాలి. ఇక పిండి కొంచెం వేడి చల్లారినాక ఈ పిండిని మంచి మెత్తగా చేతులతోటి కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో వాటిలో మంచి మెత్తగా సాఫ్ట్గా మనం చపాతీకి పిండి ఎట్లా కలుపుకుంటామో వాటిలంతా మంచి మెత్తగా కలుపుకోవాలి. ఇక మనకు పిండి మంచి మెత్తగా సాఫ్ట్గా కలిసిపోయింది కదా, కలిసిపోయినాక ఇప్పుడు ఈ పిండిలోకి వెళ్ళి కొంచెం పిండి ముద్ద తీసుకొని ఈ పిండి ముద్దను ఒక రొట్టెల పీట మీద పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు మంచి పొడుగ్గా తాల్చుకోవాలి. చూస్తున్నారు వీడియోలో కొంచెం దొడ్డుతోటి తాల్చుకోవాలి, సన్నం దాల్చుకోవద్దు.
ఇక మనం పిండిని పొడ్డుగా మంచిగా తాల్చుకున్నాం కదా, తాల్చుకున్నాక ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పును మనం తాల్చుకున్న పిండి పక్కకు పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ శనగపప్పు అనేది మనం తాల్చుకున్న పిండికి మంచిగా అంటుకునేటట్టు తాల్చుకోవాలి. ఇక మనం తాల్చుకున్న పిండికి శనగపప్పు మంచిగా అంటుకున్నాక ఇప్పుడు ఈ రెండు కొనలు ఉన్నాయి కదా, ఆ రెండు కొనలను అతికేసుకోవాలి. కొంచెం గట్టిగానే మంచిగా ఒత్తి పట్టి అతికేసుకోర్రి, ఎందుకంటే మనం కడాయిలో వేసేటప్పుడు ఆయనతో అది ఊడిపోతుంది. అట్లా ఊడిపోకుండా ఈ అతుకులను మంచిగా చేతులతోటి కొంచెం గట్టిగా తాల్చుకోర్రి. తాల్చుకున్నాక మిగిలిన పప్పు ఉన్నాయి కదా, ఆ పప్పులను అక్కడక్కడ బొట్టు బిళ్ళలాగా పెట్టుకోర్రి. ఇక మీకు శనగపప్పు అనేది పిండికి తాల్చుకునే కష్టమైతే మీరు పిండిని తాల్చుకొని ఈ పిండిని గుండ్రగా చేగుడిలాగా చేసుకున్నాక ఈ పప్పులను ఒక్కొక్కటి మనం బొట్టు బిళ్ళలు అంటు పెడతాం కదా, అట్లా అంటు పెట్టుకోర్రి. కాకపోతే కొంచెం గట్టిగా అంటు పెట్టుర్రి, ఎందుకంటే కడాయిలో వేసుకుంటే ఊడిపోతాయి. చూస్తారు కదా, మనకు అన్ని chegodilu తయారైనాయి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నూనె మంచిగా వేడైనాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మనం చేసుకున్న ఈ చెగోడీలను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకోవాలి. ఇక కడాయిలో వేసుకున్నాక వెంటనే ఈ చెగోడీలను కలపద్దు, అట్లా కలిపితే మనకు శనగపప్పు అనేది ఊడిపోతుంది. ఒక దిక్కు మంచిగా కాలినాక అప్పుడు మాత్రమే ఈ చెగోడీలను రెండో వైపు తిప్పుకోవాలి. ఇక ఎట్లా కొన్ని శనగపప్పు ఊసిపోతుంది, ఊసిపోతుంటే ఊసిపోతాయి, దానికి మనం ఏం చేయలేము. ఇక ఈ చెగోడీలను కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా కాల్చుకోర్రి. మామూలుగా కాల్చుకుంటే తొందరగా మెత్తబడతాయి, అందుకని కొంచెం ఎరుపు రంగు వస్తే కరకరలాడతాయి. ఇక రెండు దిక్కుల మంచిగా కాలినాక ఈ చెగోడీలను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే మనకు మంచి రుచికరమైన శనగపప్పుతో తయారు చేసుకున్నటువంటి chegodilu తయారైపోయినాయి. చూసిరు కదా ఎంత అల్కగా తొందరగా మస్తు తయారైనాయో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ శనగపప్పు chegodilu తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.